మహదేవయ్య సత్యకు ఫోన్ చేసి, ఏంటి నాకు తెలియకుండా దవాఖానాకు పోయి క్రిష్ కన్న తండ్రి ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నావు కదా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నేను ఇక్కడికి వచ్చిన విషయం ఈయనకి ఎలా తెలిసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం, నా మనుషులు నీ చుట్టే తిరుగుతున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నాకు ఇట్టే తెలిసిపోతుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, మీరు ఎన్ని పన్నాగాలైనా చెయ్యండి, ఎన్ని ఏదైనా చెయ్యండి, కానీ నేను క్రిష్ కన్న తండ్రి ఎవరో తెలుసుకుంటాను. అలాగే క్రిష్ కూడా ఆ విషయం తెలిసింది కదా, ఇప్పుడు మా ఇద్దరం కలిసి తన కన్న తండ్రి ఎవరో తెలుసుకుంటున్నాము. అలాగే మీ పతనం ఇప్పటి నుండే మొదలయ్యింది, మీరు ఇక నుండి రావణ దహనానికి మొదలవ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నువ్వు ఎన్ని చేసినా ఏమి చేసినా సరే వాడు నా చేతుల్లో నుండి మాత్రం చేయి జారిపోడు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, అది చూద్దాం, ఈ రోజు నుండి ఈ మీ పతనం మొదలైనట్లే, నేను క్రిష్ కలిసి ఈ ఇందులోనికి దిగాం కదా, మా ఇద్దరం కలిసి ఎలాగైనా సరే క్రిష్ కన్న తండ్రి ఎవరో తెలుసుకొని మీ పతనాన్ని మొదలు పెడతామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నవ్వుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సత్య మాత్రం, మీరు నవ్వుతున్నారు కదా, తర్వాత రావణ దహనానికి రెడీ అవ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video, please.